Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నది అంబటాల సంగతులు కార్యక్రమంలో ఇప్పుడు వినండి tb mukt bharat abhiyan కార్యక్రమాన్ని గురించి Adilabad జిల్లా క్షయ నివారణ అధికారి డాక్టర్ సి సుమలతతో ముచ్చట. గీ ముచ్చట పెట్టింది కె లెనిన్. క్షయరహిత సమాజ స్థాపనే లక్ష్యంగా భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా tb mukt bharat abhiyan అనే ప్రతిష్టాత్మకమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. మరి ఈ కార్యక్రమం Adilabad లో ఏ రకంగా కొనసాగుతుంది, అసలు ఈ కార్యక్రమ ఉద్దేశాలు ఏమున్నాయి, ఈ వివరాలతో పాటు టీబీకి సంబంధించి జిల్లాలో ఉన్న పరిస్థితులు, దాని నిర్మూలనకు శాఖాపరంగా చేస్తున్న కృషి, వీటన్నింటి గురించి తెలియజేసేందుకు ఇప్పుడు మన స్టూడియోలో Adilabad క్షయ నివారణ అధికారి డాక్టర్ సుమలత గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సుమలత గారు.
నమస్తే అండి.
ముందుగా మా శ్రోతలకి ఈ tb mukt bharat abhiyan అనే కార్యక్రమం ఏదైతే ఉందో దాని గురించి చెప్పండి. దాని ఉద్దేశాలు ఏమి, ఈ కార్యక్రమం ఎప్పుడు మొదలైంది?
tb mukt bharat abhiyan అంటే మన భారతదేశం టీబీ రహితంగా జరపడానికి WHO ఇచ్చిన టార్గెట్ కన్నా ఒక 5 సంవత్సరాల ముందే మనము ఆ గోల్ సెట్ చేసుకున్నాం. సో దానికి ముందుగా వెళ్ళాలంటే మనం అన్ని విభాగాల్ని కలుపుకుంటూ పనిచేయాల్సి ఉంటుంది. సో దీంట్లో ముఖ్య ఉద్దేశాలు ఏంటంటే టీబీ ఉన్న వాళ్ళని గుర్తించడం, వారికి తగిన మందులు ఇవ్వటం, టీబీతో ఏ మరణాలు లేకుండా ఉండటం, తర్వాత టీబీ సోకకుండా ఉండడానికి ముందు జాగ్రత్తలు తీసుకోవటం. సో ఈ 3 లక్షణాలు ముందుగా తీసుకెళ్తూ టీబీ ముక్త అభియాన్ అనే కార్యక్రమం మొదలైంది.
అయితే ఇప్పుడు ఈ ప్రధానంగా 3 లక్ష్యాలతో ఈ tb mukt bharat abhiyan అనే కార్యక్రమాన్ని కొనసాగుతోందని చెప్తూ టీబీ వ్యాధిగ్రస్తులను గుర్తించడం కూడా ఒక భాగం అని చెప్పారు కదా. అయితే ఈ టీబీ వ్యాధిగ్రస్తులను గుర్తించడం కోసం గతంలో 100 రోజుల ప్రత్యేక క్యాంపెయినింగ్ అంటే ప్రచార కార్యక్రమాన్ని కూడా మన జిల్లాలో నిర్వహించుకున్నాం. మరి దానికి సంబంధించిన వివరాలు చెప్తారు.
మనము 100 రోజుల క్యాంపెయిన్ డిసెంబర్ 7, 2024లో స్టార్ట్ చేస్తే మార్చి 17, 2025 వరకు 100 రోజుల క్యాంపెయిన్ చేశాము. ఈ క్యాంపెయిన్లో భాగంగా 900 పైచిలుకు మనము శిబిరాలు అంటే మెడికల్ క్యాంప్స్ లాగా కండక్ట్ చేశాము. 10,000 పైగా టీబీ పరీక్షలు చేశాము. అందులో ఎక్స్రేలు మళ్ళీ ఒక 5,000 దాకా చేశాము. దాంట్లో 522 టీబీ వ్యాధిగ్రస్తుల్ని మనం గుర్తించడం జరిగింది ఈ 100 రోజులలో. అండ్ వీళ్ళందరికీ సత్వరంగా ట్రీట్మెంట్ ఇవ్వటము, వాళ్ళకి మందులు అందజేయటము, వాళ్ళకి పోషణ భత్యం లభించేటట్టు, తర్వాత పోషకాహార కిట్స్ అందజేసేటట్లు ఇవన్నీ కార్యక్రమాలు జరిగాయి. ఈ వీటితో భాగంగా జన్ భాగీదారి, ప్రజల్ని భాగస్వామ్యం చేసుకుంటూ మత పెద్దలతో కానివ్వండి, లేకపోతే గవర్నమెంట్ ఆఫీసర్స్లో కానివ్వండి, తర్వాత మన మీడియా మిత్రులతో కానివ్వండి, అందరితోటి అవగాహన సదస్సులు మనం చేపట్టడం జరిగింది.
స్వామి.
సో అది మనం 100 రోజుల క్యాంపెయిన్లో చేశాము.
కార్యక్రమానికి సంబంధించి. అయితే ఇప్పుడు ఈ tb mukt bharat abhiyan అనే కార్యక్రమం ఏదైతే ఉందో ఈ కార్యక్రమంలో భాగంగా చేపట్టే కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయి, వాటి గురించి చెప్తారు. ఏ రకంగా ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తారు?
దీంట్లో మొట్టమొదటిగా మనం చేసుకోవాల్సింది ఏంటంటే వల్నరబుల్ పాపులేషన్, అంటే సాధారణంగా ఉండే జనాభాతో పోలిస్తే ఏ జనాభాలో టీబీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
అవి ఆల్రెడీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొన్ని గుర్తించిన జనాభాలో, అంటే గతంలో టీబీతో బాధపడిన వారు, లేకపోతే టీబీ రోగితో కలిసి నివసించిన వాళ్ళు, లేకపోతే తక్కువ బరువు ఉన్నారు, వాళ్ళ హైట్కి తగ్గ బరువు లేరు, తర్వాత 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళు, మధుమేహం ఉన్న వాళ్ళు, మద్యపానం చేసేవాళ్ళు, ధూమపానం చేసేవాళ్ళు, లేదా తక్కువ స్థలంలోనే ఎక్కువ మంది అంటే ఓవర్ క్రౌడింగ్ ఉండడం, అంటే అర్బన్ స్లమ్స్లో కానివ్వండి, ట్రైబల్ ఏరియాస్లో కానివ్వండి, orphanages, old age homes.
హ్మ్. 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 హ్మ్.
So ఇలా ప్రతి ఒక్క వల్నరబుల్ పాపులేషన్ని మనం గుర్తించి వాళ్ళల్లో ఎవరికైతే టీబీ లక్షణాలు ఉన్నాయి, గతంలో 4 లక్షణాలు మాత్రమే అడిగేవాళ్ళు, ఇప్పుడు 10 లక్షణాలు: దగ్గు, జ్వరము, ఆయాసం, నీరసం, దగ్గులో రక్తం పడటము, తర్వాత బరువు తగ్గటం, ఆకలి లేకపోవటం, మెడ మీద గడ్డలు, వాపులు, ఛాతీలో నొప్పి, ఇలాంటి ఏ లక్షణం ఒక్కటి ఉన్నా కూడా వెమ్మటే పరీక్షలు చేయించుకోవడానికి సూచించడం జరుగుతుంది.
హ్మ్. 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 అయితే దీనికి సంబంధించిన పరీక్షలు ఎలా ఉంటాయి? తర్వాత దీనికి సంబంధించిన మందులు ఏమి ఉంటాయి? వాటికి సంబంధించిన వివరాలు కూడా చెప్తారా?
టీబీ మందులు పరీక్షలు పూర్తిగా ఉచితమండి.
హ్మ్.
మనము ఇదే పరీక్షలు ప్రైవేట్లో కానీ చేయించుకుంటే 3500 నుంచి 5000 వరకు ఖర్చు అవుతుంది.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ మనకి ఫ్రీగా అందజేయడం జరుగుతుంది. సో ఇది CBNAAT అని అంటారు, cartridge based nucleic acid amplification test.
హ్మ్. హ్మ్.
ఇది మనకి రిమ్స్ Adilabad లో ఉంది.
హ్మ్.
అలాగే ఇదే సిమిలర్ ప్రక్రియతో ఉండేది ట్రూనాట్ అని ఒక పరికరం ఉంది.
హ్మ్. హ్మ్.
అందులో కూడా పరీక్ష మనకి ఇప్పుడు రిమ్స్లో ఉంది, బోత్లో ఉంది, నార్నూర్లో ఉంది అండ్ ఉట్నూర్లో కూడా ఈ పరీక్షలు
హ్మ్. హ్మ్. పరీక్షలు క్షయకు సంబంధించి Adilabad రిమ్స్‌తో పాటు ఉట్నూరు, బోతు, నార్నూర్‌లో ఈ 4 చోట్ల చేసుకోవచ్చు.
4 చోట్ల చేసుకోవచ్చు.
హ్మ్.
తర్వాత ఇక మందులకి వస్తే, ఒకవేళ వ్యాధి నిర్ధారణ అయితే వాళ్ళకి 6 నెలలు మందులు తీసుకోవాల్సింది. ఆ మందులు కూడా పూర్తిగా ఉచితం.
హ్మ్.
వాళ్ళ బరువుకి తగ్గట్టు వాళ్ళు ఎంత మోతాదులో వేసుకోవాలో ముందే నిర్ణయించడం జరుగుంటుంది కాబట్టి ఆ మోతాదులోనే వాళ్ళకి మందులు ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మందులు వేసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్.
అవి FDC అంటారు, ఫిక్స్డ్ డోస్ పిల్స్ అంటారు.
హ్మ్.
అవి చిన్న పిల్లలకి కూడా మనకి అందుబాటులో ఉన్నాయి.
హ్మ్.
అలాగే ఇంకా డ్రగ్ రెసిస్టెంట్ టీబీకి వాటికి కూడా మందులు ఉన్నాయి.
హ్మ్.
సో ఈ టీబీ వచ్చిన వ్యక్తితో నివసిస్తున్న అతనికి కూడా టీబీ వ్యాధి రాకుండా ఉండడానికి ప్రొఫిలాక్సిస్ మందులు కూడా మనకి గవర్నమెంట్లో ఉచితంగా లభిస్తున్నాయి.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఈ ఉచిత సహాయం పొందడానికి ఎవరైనా నేరుగా వెళ్ళొచ్చా? లేదా వైద్యులు సూచించినా లేదా వైద్యులు సిఫార్సు చేసిన వాళ్ళే వెళ్ళి పరీక్ష చేసుకోవచ్చా? ఎందుకంటే కొందరు బయటకు చెప్పుకోవడానికి కొంత బిడియం, భయపడడం, నలుగురిలో తెలిస్తే బాగుండదు అని చెప్పి కొంత గోప్యత పాటించి స్వయంగా వెళ్ళి వాళ్ళే పరీక్షించుకోవాలనే వాళ్ళు కూడా ఉంటారు. అట్లాంటి పరిస్థితుల్లో నేరుగా వెళ్ళి చేసుకోవచ్చా?
తప్పకుండా అండి. వీళ్ళకి ఏ లక్షణాలైనా ఉంటే అక్కడ ఆ సెంటర్లో ఉన్న వైద్యులు ఆ పరీక్షకి రాసి వాళ్ళని పంపించడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఆ టెస్ట్ చేయడం జరుగుతుంది. సో
అంటే వీరు అట్లాంటి లక్షణాలు కనిపిస్తే ఆ పరీక్షా కేంద్రంలో ఉన్న వైద్యుని ముందు సంప్రదించాలి. తర్వాత పరీక్ష చేయించుకోవాలి.
సంప్రదించాలి, చేయించుకోవాలి.
అయితే ఇప్పుడు క్షయవ్యాధి ఏదైతే ఉందో దీనివల్ల కలిగే పరిణామాల పట్ల ప్రజల్ని చైతన్యపరుస్తూ దీన్ని నివారించడం కోసం శాఖాపరంగా అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు కదా! మరి ఈ అవగాహన కల్పించడం కోసం ప్రజల్లో ఎట్లాంటి కార్యక్రమాలు తీసుకొని వెళ్తున్నారు? వీటి పట్ల ప్రజల్లో స్పందన ఎట్లా వస్తుంది?
మనకి ఇందులో చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే క్షయ అనగానే భయపడుతున్నారు.
ఆ!
మనం ఫస్ట్ ఆ భయాన్ని తొలగించాలి. ఆ భయాన్ని తొలగించాలి అంటే మనకి ముఖ్యంగా ఎవరైతే ట్రీట్ చేస్తున్న డాక్టర్స్ ఉన్నారో, అంటే ముఖ్యంగా టీబీ వ్యాధుల్ని ట్రీట్ చేసే డాక్టర్స్ ద్వారా ఒక సందేశాన్ని పంపడం, అది ఒక ప్రక్రియ.
హ్మ్. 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 హ్మ్.
రెండోది వచ్చేసి ఎవరైతే వ్యాధితో బాధపడి పూర్తిగా నయమైపోయి ఇప్పుడు ఆరోగ్యంగా జీవనం సాగిస్తున్నారో వాళ్ళ చేత ఒక మెసేజ్, అంటే టీబీ విజేత అంటే టీబీ ఛాంపియన్ మెసేజ్, అది ఒక కార్యక్రమం.
హ్మ్. హ్మ్.
తర్వాత మనకి మత పెద్దలు అంటే ఇప్పుడు చర్చ్లో కానీ ఏదైనా కొంచెం ఫెయిత్తో కూడినవి ఉంటే ఆ విశ్వాసాలు వాళ్ళ ద్వారా కూడా చెప్పించడం, అవగాహనలు కల్పించడం.
హ్మ్. హ్మ్. విశ్వాసాలతో కూడిన, నమ్మకాలతో కూడిన. హ్మ్.
అంటే ఈ వైద్య సలహా తీసుకోండి, అలాగే మీ భగవంతుని ధ్యానం చేసుకోండి అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకా మనకి ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ ద్వారా మెసేజెస్ పంపించడం, తర్వాత మనకి విలేజెస్లో విలేజ్ సెక్రటరీస్ని ఇన్వాల్వ్ చేయటం, తర్వాత స్కూల్లో ఇది ఒక ఈ అంశం గురించి కూడా మాట్లాడటం.
హ్మ్. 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 హ్మ్.
సో ఇలాంటి అవగాహన ప్రతి ఒక్కరికి తెలియాలి అని. అలాగే మనకి ఒక టీబీ ప్రతిజ్ఞ అని ఉంది. ప్రతి ఒక్కరి చేత ఈ టీబీ ప్రతిజ్ఞ చేయించడం ద్వారా ఇది ఏంటి అనే ఆలోచనతోటి అందరూ దాని గురించి తెలుసుకోవటం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో అలా మన అవగాహన కార్యక్రమాలు కొనసాగిస్తాం.
అయితే ఇప్పుడు ఈ అవగాహన కార్యక్రమాల్ని నిర్వహిస్తున్న క్రమంలో వైద్యము, ఆరోగ్యం అంటే ఇది వైద్య ఆరోగ్య శాఖ యొక్క పనే కాకుండా ఇందులో కొంత సామాజిక బాధ్యత కూడా ఇమిడి ఉన్నది కాబట్టి ఇంకా మీరు ఇతర ప్రభుత్వ శాఖల తోడ్పాటు ఏ రకంగా లభిస్తుంది ఈ అవగాహన కార్యక్రమాల నిర్వహణలో?
మనకి బేసిక్గా ఇందులో ఫస్ట్ వచ్చేది మాస్ మీడియా.
హ్మ్.
దీంట్లో ప్రచారం అంటే ప్రింట్ మీడియాలో కానివ్వండి లేదా మన ఎలక్ట్రానిక్ మీడియాలో వివిధ మాధ్యమాల్లో విస్తృతంగా దీని గురించి ప్రచారం చేయడం.
హ్మ్. గాని వివిధ మాధ్యమాల్లో. హ్మ్. హ్మ్.
రెండో శాఖ వచ్చేసి మనకి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ ద్వారా, అంటే ఎక్కడైతే చిన్నపిల్లలు బరువు పెరగట్లేదు, ఆకలి తినటం లేదు, తోటి పిల్లలతో ఆడుకోవటం లేదు, అలాంటి చోట.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత మనకి ట్రైబల్లో ఎక్కడైతే మనకి వైద్య సదుపాయాలను అందుకోవడానికి ముందుకు రాలేకపోతున్నారు వాళ్ళకి చేయూతగా వెళ్ళటము.
హ్మ్.
తర్వాత కొంచెం కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా కొందరిని మన కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేసుకోవడము.
హ్మ్. హ్మ్.
సో ఇలా వివిధ విభాగాలని మనము యూటిలైజ్ చేసుకుంటూ ఈ మెసేజ్ని కరెక్ట్గా క్లియర్గా దీంతో భయపడేది లేదు అని చెప్పుకుంటూ మనం ముందుకెళ్లాల్సి ఉంటుంది.
హ్మ్. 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 అయితే ఇప్పుడు ఈ ఏదైతే ప్రభుత్వం ఈ క్షయరహిత సమాజ నిర్మాణం కోసం tb mukt bharat abhiyan కార్యక్రమాన్ని అయితే చేపట్టిందో, దీనికి ఏమైనా నిర్దిష్టమైన కాలపరిమితి ఉందా? ఈ కార్యక్రమం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు నిర్వహించాలి, దీనికి ఇంత లక్ష్యం అన్నట్టు ఏమైనా ఉందా?
గతంలో ఇంతకు ముందు చేసిన 100 రోజుల క్యాంపెయిన్ పైలట్గా చేశారు. ఇప్పుడు దాంట్లో వచ్చిన సత్ఫలితాలని ఆధారంగా చేసుకుంటూ ఇది కంటిన్యూస్ యాక్టివిటీ నిరంతరంగా జరుగుతూ ఉంటుంది.
నిరంతరంగా ఉండే ప్రక్రియ.
సో ఎక్కడ క్యాంప్ ఇప్పుడు ఇంతకుముందు ఎక్స్రే కోసం అంటే వాళ్ళు వ్యాన్లో తీసుకొని డ్రాప్ చేసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు మనకి హ్యాండ్ హెల్డ్ ఎక్స్రే ఏదైనా గ్రామాల్లో కావాలి అంటే ఆ గ్రామంలో అక్కడే వెళ్ళి ఎక్స్రే ఇస్తారు. అంటే వాళ్ళు అందరూ రిమ్స్కో లేకపోతే ఉట్నూరుకో వచ్చి ఎక్స్రే తీసుకోవడం కష్టం కాబట్టి సో ఇలాంటి సదుపాయాలు ఇవ్వడం. తర్వాత వాళ్ళే ప్రతిసారి ఉట్నూరుకి కానీ బోత్కి కానీ రానవసరం లేదు, వాళ్ళ శాంపిల్ వచ్చి టెస్ట్ అయినా సరిపోతుంది. సో ఇలాంటి సౌకర్యాలు మనం వాళ్ళకి అందజేస్తున్నాం, సో that తొందరగా ఐడెంటిఫై చేయడానికి.
క్షయ నివారణ అధికారిగా ఈ మాధ్యమం ద్వారా శ్రోతలకి ఏమైనా చెప్పాలనుకున్న సూచన, సలహా ఉంటే ఏదైనా?
ఫస్ట్ టీబీ అనగానే భయపడడం మానేయండి, భయపడవద్దు. ఎందుకంటే ఇది పూర్తిగా నయమైపోయే జబ్బు. ఇది వచ్చిందని భయాందోళన చెంది కంగారు పడి చాలామంది ఒక ఐదుగురు ఆరుగురు మెడికల్ అడ్వైజులు తీసుకొని కన్ఫ్యూజ్ అవుతారు. అలా కాకుండా మీ పరీక్షలలో నిర్ధారితమైతే ఖచ్చితంగా 6 నెలలు మందులు వాడితే మీకు ఖచ్చితంగా తగ్గిపోతుంది. అండ్ గవర్నమెంట్లో ఈ ఫెసిలిటీస్ అన్నీ ఉచితంగా ఉన్నాయి కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుతున్నాను.
చాలా సంతోషం సుమలత గారు. ముఖ్యంగా ఈ ఏదైతే క్షయవ్యాధి అనేది ఉందో ఇది ప్రాణాంతకం కాదు. సరైన సమయంలో సరైన చికిత్సను తీసుకోవడం ద్వారా ఈ వ్యాధిని జయించవచ్చు అని చెబుతున్నారు. మరి ఈ ప్రజలు ఈ వ్యాధి పట్ల అవగాహనతో ఇలాంటి వ్యాధుల బారిన పడకుండా తమను తాము కాపాడుకుంటారని, అలాగే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ tb mukt bharat అభియాన్కి తమ భాగస్వామ్యాన్ని అందిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
టీబీ హారేగా దేశ్ జీతే. Thank you.
ఇప్పటిదాకా మీరు tb mukt bharat అభియాన్ కార్యక్రమాన్ని గురించి Adilabad జిల్లా క్షయ నివారణ అధికారి డాక్టర్ సి సుమలతతో ముచ్చట ఇన్నారు. ముచ్చట పెట్టింది కె లెనిన్. ఇది AKashvani Adilabad కేంద్ర సమర్పణ.